Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలకు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. వేతనాలు అయితే భారీగా పెంచారు. అలాగే ఈ యొక్క వేతనాలతో పాటుగా మనకు పదకొండు రకాల డిమాండ్లను అయితే మనకు తీరుస్తున్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ అయితే ప్రకటించారండి. ఈ యొక్క పెంచినటువంటి వేతనాలు ఎంత మేరకు పెంచారు, అలాగే ఈ యొక్క పెంచినటువంటి ఈ యొక్క వేతనాలు ఎప్పటి నుంచి ఈ యొక్క అంగన్వాడీలకు ఇవ్వబోతున్నారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా చూపిస్తాను స్క్రీన్ పైన. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలకు జూలైలో వేతనాలు పెంచేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సందిగ్ధత వ్యక్తం చేశారని, ఇదే విషయాన్ని అంగన్వాడీ కార్యకర్తలకు ప్రతినిధులకు తెలియజేశామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం సోమలింగాపురంలో నిన్న నిర్వహించినటువంటి కనుమ సంబరాల్లో పాల్గొనేందుకు వచ్చిన మంత్రి బొత్స సత్యనారాయణను అంగన్వాడీ కార్యకర్తలు, సంఘాల ప్రతినిధులు కలిసి వినతిపత్రం అయితే సమర్పించారన్నమాట. ఈ నేపథ్యంలో మంత్రి బొత్స మాట్లాడుతూ అంగన్వాడీ సంఘ ప్రతినిధులు పదకొండుల డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారని, అందులో పది డిమాండ్లను పరిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. పెండింగ్లో ఉన్న పదకొండవ డిమాండ్ను మనకు జూలైలో పెంచేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు ఇప్పటికైనా సమ్మె విరమించి మనకు సంక్రాంతి సెలవుల అనంతరం విధులకు హాజరు కావాలని ఆయన కోరారు. ప్రభుత్వం అందరి సంక్షేమంతో పాటు అంగన్వాడీ కార్యకర్తల సంక్షేమాన్ని కూడా చూసుకుంటుందని ప్రయత్నం చేస్తుందని, దీనిని అంగన్వాడీ కార్యకర్తలు నమ్మి విధులకు హాజరు కావాలని ఆయన తెలిపారు. అంగన్వాడీ సిబ్బంది సమ్మెతో గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు ఇబ్బంది పడుతున్నారని మానవతా దృక్పథంతో ఆలోచించాలన్నారు. బొత్స వెంట ఎంపీ బెల్లన చంద్రశేఖర్, డీసీఎంసీ మాజీ చైర్మన్ ఎస్వి రమణరాజు ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అయితే అంగన్వాడీ కార్యకర్తలకు అదిరిపోయే శుభార్త చెప్పారండి. మొత్తం మీద పది డిమాండ్లు అయితే ఇప్పుడైనా సరే వెంటనే తీరుస్తామని చెప్పి చెప్పారన్నమాట. అలాగే మనకు పదకొండోది అంటే జీతాల పెంపు చేసి మనకు జూలైలో అయితే ఈ యొక్క జూలైలో పెంచినటువంటి జీతాలన్నీ కూడా తీస్తామని చెప్పారు. సో దీనిపైన ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.